అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం వారితో. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తిక్ గారు, Uppala Harika గుడివాడలో మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ సమయంలో ఎలాంటి రభస జరిగిందో మనం చూసాం. వైసీపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బాహాబాహి దిగారు. అక్కడ Uppala Harika Z P chairperson, B C సామాజిక వర్గం మహిళ, ఆమెని లిటరల్గా కర్రలు రాడ్లతో ఇక దాడికి వెళ్ళిపోయారు. ఆమె చంపే కుట్ర టీడీపీ చేసిందనేది వైసీపీ వర్షన్. వైసీపీ అనుకూల మీడియాలో పెద్ద ఎత్తున దీని మీద చర్చల మీద చర్చలు చేస్తూ ఉన్నారు. ఏం చెప్తారు దీన్ని?
Uppala Harika మీద జరిగిన దాడిని నేను ఖండిస్తాను. హారిక మీద మాత్రమే కాదు, ఏ నాయకుడి మీద, ఏ మహిళ మీద, ఏ సామాజిక వర్గం మీదైనా దాడి జరిగినా నేను ఖండిస్తాను. ఎవరు ఎవరి మీద దాడి చేసినా మనం ఖండించాల్సిందే. దాడి అనేది ప్రజాస్వామ్యంలో సరైన పద్ధతి కాదు. అయితే ఇది నిజంగా దాడి జరిగిందా, లేదు దాడి జరగకుండానే డ్రామా జరుగుతుందా, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నిజానికి జరిగింది ఏంది? గుడివాడలో వైసీపీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. ఆ సమావేశానికి PERNI NANI వస్తున్నారు ఒక సమాచారం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు ఆయన్ని అడ్డుకోవాలని ఒక చోట కొంతమంది పోగయ్యారు. కారణం ఏంటి? అంతకు ముందు రోజు PERNI NANI మాట్లాడిన మాట. ఏమన్నాడు అతను? అతను అన్న మాటలు ఏంటి అంటే, ఏ రప్ప రప్ప అని చెప్పేసి ఎందుకు మరుగుతారు, మొరగొద్దు, చీకట్లో ఏదో చేసేయాలి కనుగొట్టేసి తర్వాత ఏమీ తెలియనట్టు ఏమైందిరా ఏం జరిగిందిరా అని చెప్పేసి రావాలి అని మాట్లాడాడు. అంటే ఎవరిని ఉద్దేశించి ఏం చేయాలని, ఇది కరెక్ట్ కాదు కదా, దీని మీద నిలదీద్దామని కొంతమంది అక్కడ కార్యకర్తలు గుమ్ముగున్న మాట వాస్తవం. మరి PERNI NANI ఆ మీటింగ్ ఎందుకు వస్తున్నాడు అంటే, కృష్ణా జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షుడు హోదాలో గుడివాడలో జరిగే మీటింగ్కి వస్తున్నాడు. తర్వాత Kodali Nani కూడా వస్తాడేమో అని కార్యకర్త టీడీపీ కార్యకర్తలు అనుకున్నారు. ఎందుకంటే గతంలో Kodali Nani ఎలా పడితే అలా మాట్లాడేవాడు కదా, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, వాళ్ళ కుటుంబాన్ని ఎలా పడితే అలా మాట్లాడేవాడు కదా. తర్వాత కొన్ని పోస్టర్లు కూడా, ఏమని పోస్టర్లు, చంద్రబాబు నాయుడు ఓ అంటే చంద్రబాబు నాయుడిని కుప్పంలో ఓడిస్తాను, వైసీపీ గవర్నమెంట్ తిరిగి తీసుకొస్తాను, అలా జరగకపోతే చంద్రబాబు నాయుడు బూట్లు నాక్కుంటూ చంద్రబాబు నాయుడు బూట్ల కాడబడి ఉంటాను అని గతంలో కూడా నేను మాట్లాడాడు. ఆ మాటని గుర్తు చేస్తూ చంద్రబాబు నాయుడు బూట్ల కాడ Kodali Nani పెడుతూ కొన్ని పోస్టర్లు టీడీపీ కార్యకర్తలు కొంతమంది ఉంటారుగా, వాళ్ళు కట్టారు. కడితే ఆ పోస్టర్స్ కొంత వీళ్ళకి ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వైసీపీ కార్యకర్తలు చించేసే ప్రయత్నం చేశారు. అక్కడ వాళ్ళిద్దరి మధ్య, వైసీపీ కార్యకర్తలకు టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఆ ఘర్షణ వాతావరణం ఏర్పడే క్రమంలో కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఇంకొంతమంది గ్యాదర్ అయ్యారు. గ్యాదర్ అయిన క్రమంలో వైసీపీ అధినాయకత్వానికి పరిస్థితి అర్థమైపోయింది. PERNI NANI అక్కడికి వచ్చినా, Kodali Nani అక్కడికి వచ్చినా గొడవ అయ్యే అవకాశం ఉంది అన్న విషయం అర్థమైన తర్వాత వాళ్ళిద్దరినీ పక్కన పెట్టి వాళ్ళని పంపకుండా అదే దారిలో ఈ హారికని పంపించారు. ఉప్పాల హారిక వాళ్ళ హస్బెండ్ UPPALA RAMU వాళ్ళని పంపించారు. అంటే వీళ్ళ మీద దాడి చేస్తే రాజకీయం చేయొచ్చు కదా అనుకున్నారేమో, ఆ చేయొచ్చు అనుకున్నారేమో అనుమానానికి కూడా నేను కారణం తర్వాత చెప్తాను నీకు. వీళ్ళిద్దరిని పంపించారు. వీళ్ళిద్దరిని పంపించిన తర్వాత కొంతమంది ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం మేరకు చెప్తున్నాను, వైసీపీ కార్యకర్తలే టీడీపీ కండువాలు కప్పుకుని కూడా అక్కడికి వచ్చారు. తర్వాత ఉప్పాల హారిక కారును వీళ్ళు అడ్డుకున్నారు. అదే కారులో PERNI NANI కూడా ఉన్నారేమో ఏదో మొత్తానికి అడ్డుకున్నారు. అడ్డుకున్న తర్వాత కొంత వదిలేసే ప్రయత్నమే చేశారు. పోలీసులు వచ్చారు, వాళ్ళని వదిలేసే ప్రయత్నం, పోలీసు రక్షణగా వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఎందుకంటే జడ్పీ చైర్పర్సన్ ఆవిడ ఇప్పటికే ఉన్నారు. తర్వాత జడ్పీ చైర్పర్సన్ అంటే మొద ప్రథమ పౌరుల రాజ్యాలకు సంబంధించిన ఆవిడ, ఆమెను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే ఆమె కావాలని పోలీసుల్ని వాళ్ళ హస్బెండ్ UPPALA RAMU నోటికి వచ్చినట్టు తిట్టారు, లాభూతులే తిట్టారు అక్కడ ఉన్న కార్యకర్తని పోలీసులు.
ఓకే.
ఇప్పుడు సహజంగా అసలు హారిక మీద దాడి చేయాలని కానీ UPPALA RAMU గారి మీద దాడి చేయాలి కానీ వాళ్ళెవరికీ లేదు, అక్కడ ఇంటెన్షన్ లేదు. కానీ ఆ బూతులు తిట్టిన వీడియో కూడా బయటకు వైరల్ అవుతుంది. ఆ వీడియో ప్రకారం వీళ్ళకి సహజంగా అసలే PERNI NANI మీద Kodali Nani మీద కోపంతో వాళ్ళు అడ్డుకుందామని అక్కడ ఉన్న కార్యకర్తలకి వీళ్ళు బూతులు తిట్టేసరికి వీళ్ళు వీళ్ళ మీద కూడా దాడి చేసే ప్రయత్నం జరిగిందట. దాంట్లోకి టీడీపీ కార్యకర్తల ముసుగులో దాడిన కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఏకంగా కొంత ఘర్షణ దాడి చేశారు. సరే, వాళ్ళు ఎవరు గుర్తింపు, వాళ్ళ మీద ఎవరు కేసు నమోదవుతుంది అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కొంతమందిని అరెస్ట్ చేశారు కూడా, అయిపోయింది. అయితే ఇప్పుడు వై నిందాక చెప్పాను కదా, వైసీపీ కార్యకర్తలు టీడీపీ కార్యకర్తల ముసుగులో వచ్చి దాడి చేసి ఉంటారు అని అనుమానం ఎందుకు వస్తుందంటే తర్వాత లీక్ అయిన PERNI NANI audio call. PERNI NANI ఒక ఆడియో కాల్ లీక్ అయింది. ఏమని లీక్ అయింది? బీసీ మహిళ మీద దాడి జరిగింది అనేది మనం ప్రొజెక్ట్ చేస్తూ దీన్ని nara lokesh గారికి అంటగడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయాలి, గోల చేయాలి, రచ్చ చేయాలి. ఇది నేను చెప్తే కాదు, నాయకుడు చెప్తే అందరూ పాటిస్తారు కాబట్టి నాయకుడి చేత చెప్పించండి అని చెప్పేసి PERNI NANI ఎవరికో అధిష్టాన పెద్దలకి ఫోన్ చేసి చెప్తున్న ఆ వీడియో ఒకటి వైరల్ అయింది. అంటే ఏంటి వీళ్ళ ఉద్దేశం? మొత్తంగా రాష్ట్రంలో రచ్చ చేయాలి, వీళ్ళ ప్లానే అది. ముందు రోజు PERNI NANI మాటలు మాట్లాడడానికి కారణం అదే. తర్వాత రోజు వీడియో కాల్లో చాలా క్లియర్గా వాళ్ళ ప్లాన్ ఏంటో అర్థమైపోయింది. రాష్ట్ర జనాలు మొత్తం చూశారు వాళ్ళ ప్లాన్ ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది. దాన్ని చాలా క్లియర్గా నువ్వు నేను కలిసి వీడియో చేశాం, నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వైసీపీ అనుకునేది ఏంటంటే రాష్ట్రంలో అమరావతి నిర్మాణం కనుక జరిగిపోతే, నిజంగా కంపెనీల ల్యాండింగ్ కనుక జరిగిపోతే, ఉద్యోగాల కల్పన కనుక జరిగిపోతే, అభివృద్ధి అనేది కళ్ళ ముందు కనపడితే రేపు ఒక సంక్షేమ పథకం అటైనా ఇటైనా ప్రజలు పెద్ద పట్టించుకోరు. ఇదేదో బాగుంది, ఇలాంటి ప్రభుత్వం కదా మనకు కావాల్సింది అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళా కూటమి వైపు జనాలు మరొకసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారాన్ని ఇస్తారు, మనకి ఇదే గతి పట్టే అవకాశం ఉంటుంది అనే కారణం చేత మనం కట్టలేని అమరావతిని కూటమి కట్టడానికి వీల్లేదు.
మనం తీసుకురాని కంపెనీలని కూటమి తీసుకురావడానికి వీల్లేదు. మనం కల్పించలేని ఉద్యోగాలని కూటమి కల్పించడానికి వీల్లేదు. మనకి తీరి కూటమి పరిపాలనకి మధ్య ఉన్న తేడా ప్రజలకు అర్థం కావడానికి వీల్లేదు. అర్థం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అమరావతిని డిస్టర్బ్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్స్ ఆపాలి. ఆపాలంటే ఏం చేయాలి? వైసీపీ పెరిగిందనేటువంటి ఒక దాన్ని పారిశ్రామికవేత్తలు పంపించాలి. ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ ఉంది అనేటువంటి వాతావరణాన్ని కూడా పంపించాలి. ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతల వాతావరణాన్ని డిస్టర్బ్ చేయాలంటే అవతల వాడిని రెచ్చగొట్టాలి, గిల్లాలి, గిచ్చాలి, తిట్టాలి, అవసరమైతే కొట్టడానికి పోవాలి. అవతల వాడు తిరగబడ్డాడనుకో, చూసారా నా మీద దాడి జరిగిందని ఏడవాలి, రక్షణ చేయాలి. ఇది ఒక ప్లాన్గా కనపడతా ఉంది. ఇప్పుడు పిన్ పాయింట్ ఇక్కడ నీకు ప్లాన్ అర్థమైపోయింది కదా. ఈ ప్లాన్ని హారిక గారి మీద జరిగిన దాడిని పోల్చి చూసుకో, నీకే ప్లాన్ అర్థమైపోతుంది ఏ రకంగా వీళ్ళు ప్లాన్ చేస్తుంటారు అని.
ఓకే.
కాబట్టి ఇది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక అసాంఘికమైనటువంటి కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో సత్తెనపల్లిలో ముగ్గురు చనిపోయటానికైనా, తర్వాత గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికైనా, పొగాకు బేలం తొక్కటానికైనా, మామిడికాయలను తొక్కటానికైనా, హెలికాప్టర్ ధ్వంసానికైనా ఒకదానికొకటి నువ్వు పోల్చి చూసుకున్నప్పుడు నీ కనపడే ఒక కామన్ కారణం వైసీపీ ఎజెండా. ఆ వైసీపీ ఎజెండా ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో శాంతి భద్రతల ఇష్యూ క్రియేట్ చేయాలి, దాని ద్వారా వచ్చే ఇన్వెస్టర్స్ని భయపెట్టాలి, అంతర్జాతీయ జాతీయ కంపెనీలని భయపెట్టాలి. ఎందుకు వచ్చిన గోల? ఆంధ్రప్రదేశ్లో కులాల కొట్టాటుంది, పార్టీల కొట్టాటుంది, సామాజిక కొట్టాటుంది, రెండు వర్గాల కొట్టాటుంది. ఇక్కడ బాగోదు, ఈ రేపు అధికారంకి వస్తే వీళ్ళు తీసుకొచ్చిన అన్ని పారదోడతారు. కాబట్టి ఎట్టి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో రిస్కీ, ఆంధ్రప్రదేశ్ వద్దు, పక్కన తమిళనాడు పెట్టుకుందాం, కర్ణాటక పెట్టుకుందాం, గుజరాత్ పోదాం, ఉత్తరప్రదేశ్ పోదాం, ఇలా పోదాం తప్ప ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టొద్దు అనేది ఇన్వెస్ట్మెంట్స్లో ఆలోచన రావాలి. దానికోసం చేస్తున్న ఒక కుటిల ప్రయత్నం అని నేనైతే అనుకుంటున్నాను.
యా, చూద్దాం నెక్స్ట్ పరిణామాలు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.